గర్భస్థ పిండలింగ నిర్ధారణ పరీక్షలు చేయడం చట్టరీత్యా నేరమని, ఎవరైనా చట్టవిరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడితే కేసులు తప్పవని చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ సుధారాణి హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ప్రతి 1000 మంది మగ శిశువులకు 954 మంది ఆడపిల్లలున్నారని, ఆడపిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ఇందుకు గాను PCC, PCPNDT చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నామని తెలిపారు. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలైన లింగ నిర్ధారణ పరీక్షలు, భ్రూణ హత్యలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్కానింగ్ కేంద్రాలపై నిఘా ఉంచడం జరిగిందన్నారు.
PNDT act ద్వారా ఎవరైతే డాక్టర్స్ ఆర్ఎంపీలు కూడా అవ్వచ్చు, ఎవరు ఆర్ఎంపీలు అసలు దాని జోలికి పోకూడదు. ఎవరైనా చేస్తే వాళ్ళ క్లినిక్లు క్లోజ్ చేయడం జరుగుతుంది. సపోజ్ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనరు ఎవరైతే ఈ సోనాలజీ టేకప్ చేస్తూ స్కానింగ్ సెంటర్ రన్ చేస్తుంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ లింగ నిర్ధారణ అనేది చేసి వాళ్ళకి పేషెంట్లకు చెప్పడం జరుగుతుందో వాళ్లకు మొదటి తప్పు కింద 10,000 రూపాయల జరిమానా, 3 సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరుగుతుంది. అంతేకాకుండా అందుకు ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, లేదా భర్త కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, వీళ్ళు ఎవరికైనా కూడాను 50,000 రూపాయల జరిమానా, 3 సంవత్సరాల జైలు శిక్ష మొదటి తప్పు కింద పడుతుంది. సపోజ్ డాక్టర్ రెండోసారి ఇదే తప్పును కనుక చేసినట్లయితే 50,000 రూపాయల జరిమానా, 5 సంవత్సరాల జైలు శిక్షకి వాళ్ళు అర్హులవుతారు. అంతేకాకుండా వాళ్ళు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుంచి వాళ్ళ గుర్తింపుని కూడాను తొలగించడం జరుగుతుంది. దయచేసి అందరు కూడాను రిజిస్టర్డ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ PCPNDT act కింద సోనాలజీ డిపార్ట్మెంట్ని, రేడియాలజీ డిపార్ట్మెంట్ రన్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడాను దృష్టిలో ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ యొక్క సెక్స్ డిటర్మినేషన్ అనేది ఎవరికీ చెప్పకుండా చూసుకోవాల్సి, జాగ్రత్తలు పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను.